అక్కడ మూడు నెలలు అసలు సూర్యుడు ఉదయించడు. ఆ ప్రదేశం ఏదో, ఎక్కడుందో తెలుసుకుందాం రండి. Welcome to Telugu world visit. ఆ ప్రాంతంలో అనేక నెలల పాటు వరుసగా పగళ్ళు రాత్రుళ్ళు ఉంటాయి. మన దేశంలో లాగా రోజు సూర్యోదయం సూర్యాస్తమయం ఉండవు. ఇటువంటి ప్రదేశం ఉంటుందని మీకు తెలిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? సరే, ఇప్పుడు విషయంలోకి వెళ్దాం. ధ్రువ ప్రాంతాల దగ్గర ఇలా ఉంటుంది. అక్కడ చోటు చేసుకునే కొన్ని విచిత్ర సంఘటనల గురించి చెప్తాను. అక్కడ చాలా చలిగా ఉంటుంది. ఎంత చలిగా ఉంటుందంటే ఎముకలు కొరికే చలి అని మనం సాధారణంగా అంటుంటాం. కానీ అంతకంటే ఎక్కువ చలి అక్కడ ఉంటుంది. ఎటు చూసినా మంచు మరియు మంచుగడ్డలే. భూమి మీద వాగుల్లో, నదుల్లో, చివరికి సముద్రం కూడా మంచుగడ్డ కట్టుకొని ఉంటుంది. అసలు ఆ ప్రాంతం ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? అది గ్లోబు మీద ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువాల దగ్గర ఉంటుంది. ఆ ధ్రువాల దగ్గర ఉన్న ప్రాంతాన్ని ధ్రువ ప్రాంతం అంటారు. ధ్రువ ప్రాంతాల్లో ఉన్న ఖండాల ఉత్తర భాగాలను టండ్రా ప్రాంతం అంటారు. టండ్రా అంటే చాలా చలిగా ఉండే ప్రాంతం అని అర్థం. అక్కడ చాలా తక్కువ సూర్యకాంతి పడుతుంది కాబట్టి అక్కడ ప్రత్యేకమైన మొక్కలు రకాలుగా ఉంటాయి. వీటిని టండ్రా వృక్షజాలం అంటారు. టండ్రా ప్రాంతంలో చాలా ఎక్కువ చలిగా ఉంటుంది. అక్కడ ఎంత చలిగా ఉంటుందో ఊహించటం కష్టం. మన దేశంలో ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. కానీ టండ్రా ప్రాంతంలో మాత్రం నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో సూర్యుడు అసలు ఉదయించడు. కావున చాలా చీకటిగా ఉంటుంది. టండ్రాలో ఇది చలికాలం. ఈ నెలల్లో చలి చాలా తీవ్రంగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు నీళ్లు గడ్డకట్టడం మొదలవుతుంది. ఈ విధంగా నదులు, చెరువులు, సముద్రాల్లో నీళ్లు గడ్డకడతాయి మరియు చాలా బలమైన చల్లటి గాలులు వేస్తాయి. మంచు కురుస్తుంది. విపరీతమైన చలి, చీకటి, నీళ్లు గడ్డకట్టడం వంటి కారణాల వల్ల మొక్కలన్నీ చనిపోతాయి. పక్షులు, జంతువులు కూడా ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వలస వెళతాయి. ఈ ప్రాంతం మొత్తం చీకటిగా, నిర్జీవంగా, నిర్మానుష్యంగా మారిపోతుంది. టండ్రా ప్రాంతాల్లో ఫిబ్రవరి, మార్చి నెలల్లో సూర్యుడు ప్రకాశించడం మొదలు పెడతాడు. మొదట్లో సూర్యుడు గంటన్నర సేపు మాత్రమే ఉండి తరువాత అస్తమిస్తాడు. సూర్యుడు ఉండే సమయం క్రమంగా పెరుగుతూ రెండు గంటలు, ఆరు గంటలు, ఎనిమిది గంటలు, చివరికి ఇరవై నాలుగు గంటల సేపు, అంటే ఒక రోజంతా సూర్యుడు ప్రకాశిస్తూనే ఉంటాడు. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే మే నుండి జూలై వరకు మూడు నెలల పాటు సూర్యుడు అసలు అస్తమించడు. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏమిటంటే సూర్యుడు ఎప్పుడూ నడినెత్తి మీదకి రాడు. క్షితిజం అంటే భూమికి ఆకాశం కలిసినట్టుగా ఉండే ప్రదేశంలో మాత్రమే సూర్యుడు ఉంటాడు.
సూర్యుడు పైకి రానందున ఆ ప్రాంతం వేడి ఎక్కదు. వేసవి ఉండే మూడు నెలలు కూడా అక్కడ చలిగానే ఉంటుంది. అంటే శీతాకాలంతో పోలిస్తే కొంచెం తక్కువ ఉంటుంది. వాతావరణం కొద్దిగా వెచ్చబడటం వల్ల మంచు కరుగుతుంది. శీతాకాలంలో గడ్డకట్టిన నదులు కరిగి ప్రవహించటం మొదలు పెడతాయి. చెరువులు నీటితో నిండుతాయి. పెద్ద పెద్ద మంచుగడ్డలు విరిగిపోతాయి. ఇవి నీటిలో తేలుతూ సముద్రంలోకి ప్రవేశిస్తాయి. వీటిని ఐస్బర్గ్స్ అంటారు. వేసవి రావటంతో నాచు, గడ్డి, పొదలు పెరుగుతాయి. వీటి పూలు, పళ్ళు అనేక రంగుల్లో ఉంటాయి. వీటిని తినటానికి అనేక జంతువులు వస్తాయి. ఇదే మూడు నెలలు సూర్యుడు ఉదయించని ప్రదేశము. ఇలాంటి ముఖ్యమైన విషయాలతో మళ్ళీ కలుస్తాను. నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.